సునామీకి ప్రధాన పది కారణాలు. ఒకటి, భూకంపాలు. సముద్ర గర్భంలో సంభవించే భారీ భూకంపాలు సునామీకి ప్రధాన కారణం. టెక్టోనిక్ ప్లేట్ల కదలికల వల్ల సముద్ర జలాలు తీవ్రంగా కదిలిపోతాయి. రెండు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు. సముద్ర గర్భంలో లేదా సముద్ర తీర ప్రాంతాల్లో అగ్నిపర్వతాలు విస్ఫోటనం చెందినప్పుడు నీరు ఒక్కసారిగా పైకి ఎగసి పెద్ద అలలు ఏర్పడతాయి. మూడు, భూస్ఖలనాలు. పర్వతాలు లేదా హిమనదులు సముద్రంలో పడిపోయినప్పుడు నీరు సునామీ అలలు ఏర్పడతాయి. నాలుగు, సముద్ర గర్భం కూలిపోవడం. టెక్టోనిక్ కదలికల వల్ల సముద్ర గర్భం ఒక భాగం కూలిపోతే నీరు స్థానభ్రంశం చెంది భారీ అలలు వస్తాయి. ఐదు, గ్రహశకలాలు లేదా ఉల్కలు. పెద్ద గ్రహశకలాలు సముద్రంలో పడి ఆ ప్రభావంతో సముద్ర జలాలు దూర దూరాల వరకు వ్యాపించి సునామీ కలిగిస్తాయి. ఆరు, హిమపర్వతాల కరుగుదల. భారీ ఐస్బర్గులు సముద్రంలో పడిపోవడం లేదా హిమపర్వతాలు కూలిపోవడం వల్ల కూడా సునామీ రావచ్చు. ఏడు, అతిపెద్ద పేలుళ్ళు. అణు పరీక్షలు లేదా ఇతర మానవ సృష్టి పేలుళ్ళు సముద్రంలో జరిగితే సునామీకి దారి తీస్తాయి. ఎనిమిది, టెక్టోనిక్ ప్లేట్ల ఘర్షణ. రెండు లేదా అంతకంటే ఎక్కువ టెక్టోనిక్ ప్లేట్లు ఢీకొన్నప్పుడు భూమి ఉపరితలం కదిలి నీరు గట్టిగా ఎగసి సునామీ అలలు వస్తాయి. తొమ్మిది, సముద్రపు అగ్నిపర్వత ద్వీపాలు కూలిపోవడం. అగ్నిపర్వత ద్వీపం ఒక భాగం కూలిపోతే పెద్ద ఎత్తున నీటి కదలిక జరిగి సునామీ ఏర్పడుతుంది. పది, చిన్న కారణాలు. సముద్రపు బలమైన భూస్ఖలనం, సముద్ర గర్భంలో గ్యాస్ విస్ఫోటనాలు, హిమపర్వత విరుగుడు.